అమెరికా లూసియానా రాష్ట్రంలోని న్యూ ఆర్లీన్స్ నగరంలో నూతన సంవత్సర వేడుకల సందర్భంగా విషాదం చోటు చేసుకుంది. ఈ తెల్లవారుజామున వేడుకలో పాల్గొన్న ప్రజలపైకి ఒక పికప్ ట్రక్ వేగంగా దూసుకువెళ్లింది. ఈ ఘటనలో 10 మంది మృతి చెందగా మరో 30 మందికి గాయాలైనట్లు అధికారులు తెలిపారు. ప్రసిద్ధ పర్యాటక ప్రాంతమైన కెనాల్ అండ్ బోర్బన్ స్ట్రీట్ కూడల్లో జరిగిన నూతన సంవత్సర వేడుకలకు భారీ సంఖ్యలో ప్రజలు హాజరయ్యారు. అదే సమయంలో అకస్మాత్తుగా ఆ పికప్ ట్రక్ వారిపైకి వేగంగా దూసుకువెళ్లింది. అందులో నుంచి దిగిన దుండగుడు విచక్షణారహితంగా అక్కడున్న వారిపై కాల్పులకు తెగబడినట్లు స్థానిక మీడియా తెలిపింది. పోలీసులు ఎదురు కాల్పులు జరపడంతో ఆ ఆగంతకుడు పారిపోయినట్లు తెలుస్తోంది. ఈ దుశ్చర్యను న్యూ ఆర్లిన్స్ మేయర్ ఉగ్రదాడిగా తెలిపారు.